హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్ గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేనైతే పచ్చి మామిడికాయలతో అల్లం పచ్చడి చేసి చూపిపోతున్నానండి. ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఇది మా అమ్మగారు చేస్తున్నారండి, నేను ప్రాసెస్ చెప్తాను. నేనైతే ఒక 3 మీడియం సైజ్ మామిడికాయల్ని మంచిగా వాష్ చేసుకొని బాగా పుల్లగా ఉన్న మామిడికాయలు అయితే తీసుకోండి, అప్పుడు బాగుంటుంది. కుక్కర్లో వేసుకొని ఆ కాయలు మునిగేంత వాటర్ అయితే తీసుకున్నానండి. వాటర్ తీసుకొని అదైతే కుక్కర్లో విజిల్ పెట్టేసుకోవాలి. నేనైతే ఒక 3 విజిల్స్ పెట్టానండి. మీ కుక్కర్ని బట్టి మీరైతే విజిల్ పెట్టుకోండి. ఈ పచ్చడి అయితే చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. టిఫిన్స్ లో సైడ్ డిష్ గా చాలా బాగుంటుంది. ఆర్ఎల్స్ ఇదే మనము ఇడ్లీల్లో దోశల్లో తిన్నా కూడా సింగిల్ గా కూడా చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. చాలా సింపుల్ గా అయిపోతుంది. అండ్ ఇదైతే ఒక 1 ఇయర్ నిలువ ఉంటుందండి. బయట పెట్టుకుంటే ఒక 6 మంత్స్ నిలువ ఉంటుంది. ఇదైతే గ్యారంటీ అండి. చూసారు కదా, కుక్కర్ విజిల్ పెట్టేసుకుని విజిల్ పోయిన తర్వాత అలా తీసేసుకున్నాను బయటికి. ఆ పీల్ అంతా తీసేసి మనకు గుజ్జు వరకే మనం ఎక్స్ట్రాక్ట్ చేసేసుకోవాలండి. గుజ్జు వరకే బాగా పిండుకొని ఆ గుజ్జు వరకు తీసేసుకోండి. ఆ గుజ్జులో మనకి ఏ తొక్కలు ఉండకూడదండి. పైన గ్రీన్ తొక్క అసలు ఉండకూడదు. జస్ట్ గుజ్జే మనకు కావాలి. ఆ గుజ్జులో నేనైతే ఒక పావు కిలో అల్లం అండ్ పావు కిలో బెల్లం యాడ్ చేస్తానండి. ఫస్ట్ అయితే ఒక పావు కిలో బెల్లం అయితే బాగా తురుముకొని అలా యాడ్ చేసుకున్నాను ఒక 3 మామిడికాయలకి. ఇప్పుడు దాంట్లోనే ఒక పావు కిలో అల్లం అండ్ ఒక 2 వెల్లుల్లిపాయలు తొక్కు తీసుకొని దాంట్లో అల్లం అయితే మంచిగా పీల్ చేసేసుకొని వాష్ చేసుకొని వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి అనేవి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో ఒక గిద్ద గ్లాస్ అంటారు కదండి, చూసారా వీడియోలో చూపిస్తున్నట్టు ఆ గ్లాస్ కి కొంచెం నిండుగా కాకుండా కొంచెం తక్కువగా అయితే ఉప్పు తీసుకోండి. నేనైతే కల్లుప్పు తీసుకున్నాను. పల్లుప్పు మంచి టేస్ట్ ఇస్తుందండి పచ్చళ్ళకి. సో కల్లుప్పు తీసుకొని దాంట్లోనే వెల్లుల్లి అండ్ అల్లం అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ అసలు వాటర్ అయితే యాడ్ చేయకండి, ఎందుకంటే మనకి ఉప్పులోని నీరు వస్తుంది కదా, ఆ నీరే సరిపోతుంది. అసలు యాడ్ చేయొద్దు. వాటర్ అనేది యాడ్ చేస్తే మనకి పచ్చడి రెసిపీ స్పాయిల్ అవుతుంది. ఇప్పుడు ఆ మొత్తం మిక్సీ పట్టుకోవాలండి. స్మూత్ పేస్ట్ తెలుసు కదండి మనకు అల్లం పేస్ట్ ఎంత స్మూత్ టెక్స్చర్ ఉంటుందో. మీకు వీలైనంత వరకు స్మూత్ టెక్స్చర్ గా పట్టుకొని ఇప్పుడు చూసారు కదా వీడియోలో చూపిస్తున్నాను. అల్లం వెల్లుల్లి అనేది బాగా మెత్తగా పట్టేసుకున్నాను. ఇప్పుడు మనము మామిడికాయ గుజ్జులో బెల్లం యాడ్ చేసాం కదా ఇందాక, దాంట్లో ఒక 4 స్పూన్స్ కారం అయితే కరెక్ట్ క్వాంటిటీ అండి. 4 స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకోండి. కొంచెం ఎర్రగా ఉన్న కారం యాడ్ చేసుకోండి, అప్పుడు మంచి కలర్ఫుల్ గా అనిపిస్తుంది. నేనైతే కొత్తగా మా అమ్మ కొట్టుకొని తీసుకొచ్చారండి కారం అనేది, అది యాడ్ చేశాను. ఇప్పుడు దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం మిక్సీ పట్టుకున్నాం కదా, చెప్పాను కదండి పావు కిలో అల్లం అండ్ 2 వెల్లుల్లిపాయలు తొక్కు తీసుకొని వేసుకున్నాను. బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకుని దాంట్లో వేసుకున్నాను. మిక్చర్లో వేసుకుని దాంట్లో 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి అయితే కరెక్ట్ క్వాంటిటీ అండి. 3 మామిడికాయలది చూపించాను కదా వీడియోలో, అంత సైజ్ మామిడికాయలకి ఇది కరెక్ట్ మెజర్మెంట్. ఇది మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఒకసారి ఇదంతా మిక్స్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అది మిక్సీ పట్టేసుకోవడమే అండి. చాలా ఈజీగా ఉంది కదా. టేస్ట్ అయితే మీరు ఒక్కసారి చేస్తే మళ్ళీ ప్రతిసారి చేసుకుంటారండి. ప్రతి ఇయర్ మామిడికాయలు చూసినప్పుడు అంత టేస్ట్ బాగుంటుంది. మనకి 1 ఇయర్ నిలువ ఉంటుందంటే ఇంకా అర్థం చేసుకోండి. మనం ఎప్పుడైనా అలసిపోయినప్పుడు చట్నీలు చేయకపోయినా ఇది జస్ట్ మనం బయట పెట్టేసుకొని తినేయచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇదైతే నేను మా అమ్మ చిన్నప్పటి నుంచి చేస్తున్నారండి ఈ పచ్చడి అయితే. టేస్ట్ అయితే అసలు చాలా బాగుంటుంది. ఇదైతే బాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. తాలింపుకి అయితే ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసుకుని దాంట్లో ఆవాలు జీలకర్ర యాడ్ చేసుకున్నాను. ఇంకెక్కువ ఏమి యాడ్ చేసుకోకండి. ఆవాలు జీలకర్ర యాడ్ చేసుకొని దాంట్లో ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, దా మిక్చర్లో ఈ తాలింపు అనేది కొంచెం కూల్ అయిన తర్వాత వేసుకొని తిప్పేసుకోవడమే అండి. అంతే అండి, మన వేడి వేడి అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. బిలీవ్ మీ, చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. కన్ఫర్మ్ గా అయితే ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్ లో చెప్పండి ఎలా కుదిరిందో కూడా. ఇది ఎయిర్ టైట్ కంటైనర్ లో స్టోర్ చేసుకోండి, ఫ్రిడ్జ్ లో పెట్టుకొని ఆర్ బయట పెట్టుకొని కూడా ఎయిర్ టైట్ కంటైనర్ లో స్టోర్ చేసుకుంటేనే మనకి పచ్చడి అనేది కొంచెం డ్రై అవ్వకుండా ఉంటుంది. సో రెసిపీ నచ్చిందా అండి? నచ్చితే కన్ఫర్మ్ గా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా మీరు మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Take care, bye bye, see you next video.